నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనకి పూజ గదిలో చాలా రకాల విగ్రహాలు అంటూ ఉంటాయి, చాలా లోహానికి సంబంధించి. అయితే ఈ మధ్య కాలంలో వినేది ఏంటంటే వెండి విగ్రహాలు ఉంచుకోవద్దని చెప్పి అని అంటూ ఉంటున్నారు కొంతమంది, కొంతమంది ఉంచుకోవచ్చు అని కూడా అంటూ ఉన్నారు. అసలు విగ్రహం ఎంత సైజులో ఉండాలి పూజ గదిలో?
అమ్మ, విగ్రహాలు పెట్టి నిత్యం పూజ చేసే ఉద్దేశం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి. ఫోటోకైతే ఒక అరటిపండో పటికి బెల్లం మొక్కో పెడితే సరిపోతుంది. పెట్టకపోయినా కూడా పర్వాలేదు, ఫోటో వరకే ఉంటే అగరొత్తి వెలిగించి దండం పెట్టుకుని యువతలకు వచ్చినా సరిపోతుంది. కానీ విగ్రహాలుండి ఒక్కసారి వాటికి గంధము కుంకుమ పెట్టి పూజ చేయడం ప్రారంభించాక పూజ కొనసాగించాలి, నైవేద్యం కూడా పెట్టాలి. విగ్రహం ఎంత పెద్దదైతే దానికి పెట్టే నైవేద్యం అంత ఉండాలి. పూర్వకాలం పర్వాలేదు, ఇంట్లో 10 మంది ఉండేవారు, వండిన అన్నం అంతా తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యం పెట్టి అది 10 మంది తినేవారు, సరిపోయేది. ఇప్పుడు లింగులు ఇటుకు ఉంటున్నారు, అందులో ఒక పూటే తింటున్నారు, సాయంకాలం అన్నమే ఉండదు. ఏదో ఇంత వండుకుంటారు. ఈ ఇంత వండి పెట్టేదానికి ఇంత పెద్ద, ఇంత పెద్ద విగ్రహం పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది? కనుక అంతది పెట్టకూడదు. అసలు మామూలుగా కూడా ఎంత అంటారంటే అంగుష్ట మాత్రం ఉండాలి. ఎవరి బొటనవేలు ఎంత ఉందో, బొటనవేలు అంటే ఇక్కడ దాకా కాదమ్మా, ఈ మొదటి కణుపు దాకా, ఈ కణుపు దాకా ఉండేది అంత విగ్రహం సుమారుగా 6 అంగుళాలు చిన్నది. అంతకన్నా అంటే అంగుళంలో భాగం అన్నమాట. అది ఒక అంగుళంలో 6వ వంతు ఉంటుంది కదా, 0.6 అంగుళాలు. అంతకన్నా పెద్దది ఉండడం అన్నది ఎక్కువ పూజాధికాలు చేయాల్సిన అవసరం వస్తుంది కనుక అంత విగ్రహం సరిపోతుంది. పైగా లోహపు విగ్రహాలు ఎవరు పెట్టుకున్నారో పూర్వకాలం ఎవరైనా ఎంత ధనవంతులైనా పంచలోహపు విగ్రహాలు ఉండేవి. అంత ధనవంతులు కాకపోతే ఇత్తడి విగ్రహాలు ఉండేవి. వెండి విగ్రహాలు అలంకారప్రాయంగా పెట్టుకునేవారే కానీ వెండి విగ్రహాలు పూజా మందిరంలో పెట్టుకునేవాళ్ళు కాదు. ఎందుకు అంటే వెండికి రజతము అని పేరు. రజతానికి చాలా రజోగుణ ప్రభావం ఎక్కువ ఉంటుంది. రజోగుణం ఎక్కువగా ఉంటుంది కనుక అది దాన్నే కలిగిస్తుంది. అందువల్ల పూజ చేసే విగ్రహం కానీ పూజా గదిలో వస్తువులు కానీ వెండివి వాడరండి.
అలానేమో కొంతమంది
పూర్వకాలం ఇంకా చెప్తాను, పూర్వకాలం వెండి కంచాలలో భోంచేసేవారు కదా, తెలుసు కదా.
అవును.
కానీ సంప్రదాయం తెలిసిన వాళ్ళు వెండి కంచంలో మధ్యన ఇంత బంగారపు బొడ్డు లేకపోతే అందులో భోంచేసేవారు కాదు.
ఆ వెండికున్న దోషం పోవాలి అంటే కొంచెం బంగారం తగిలించాలి. ఈ మధ్య కాలంలో ఏమిటో ఫ్యాషన్స్ మనకు అర్థం కాదు, ఆడంబరాలు ఎక్కువైపోయి వెండి విగ్రహాలు తెచ్చి పెట్టుకుని పూజ చేసుకోవడం అన్నది ఫ్యాషన్ అయిపోయింది. లేదు నీకు పెట్టుకోవాలని ఉంటే బంగారపు పూత పూయించండి దానికి. అంత పూయించేటటువంటి శక్తి లేకపోతే, నన్ను ఒకళ్ళు అడిగారు, మీరే చెప్పారమ్మా వెండి విగ్రహాలన్నీ షాప్లో ఇచ్చేయాలనుకున్నాను, చాలా ఉన్నాయమ్మా బాధేస్తుంది అన్నారు. షాప్లో ఇచ్చి మళ్ళీ చేయించుకునే బదులు చిన్న పని చేయండి అని చెప్పారు. బంగారు బొట్టు పెట్టించండి వాటన్నిటికీ. బొట్టు పెట్టుకునే చోట చిన్న బంగారంతో చిన్న చుక్క పెట్టించేయండి. ఎంత ఒక్క గ్రాము కూడా ఎక్కువే అవుతుంది ఎన్ని విగ్రహాలకైనా. చిన్నది ఒక స్పాట్ బంగారం ఉంది కదా అందులో, అంచేత వెండికున్న దోషం పోతుంది. అంతేగాని పూర్తిగా వెండి ఉండేటటువంటి విగ్రహాలు పూజకు పనికిరావు. పూజ గదిలో వాడేటటువంటి పంచపాత్ర మొదలైనవి కూడా వెండి వాడరు సాధారణంగా. చెప్పానుగా, ఆఖరికి భోజనం చేయాలంటే కూడా వెండి పువ్వు ఉన్న కంచమే, మంచినీళ్ళు తాగాలంటే వెండి పూత ఉన్న గ్లాసే వాడేవాళ్ళు పూర్వం. ఎందుకంటే రజోగుణ ప్రధానం గనక. అందుకని
అదేవిధంగా అమ్మ కొన్నిసార్లు కొంతమంది పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ సంబంధించిన విగ్రహం తెచ్చుకుంటూ ఉంటారు. ఆల్రెడీ ఒకటి ఉన్నా కూడా సరే ఇక్కడికి వెళ్దాం కదా గుర్తుగా ఉంటుందని అలా తెచ్చుకొని పూజ చేస్తూ ఉంటారు. అవి డబల్ డబల్ ఉంటాయి. ఆ విధంగా కూడా చేయొచ్చా?
ఉండకూడదమ్మా, అనవసరం. ఎందుకంటే అనవసరం ముందు మొదటి మాట. అది తప్పో ఒప్పో తర్వాత ఆలోచిద్దాం, ముందు ప్రధానంగా ఉండేది అనవసరం. ఎందుకని విగ్రహాలు ఒకటి ఉంది కదా, ఇవన్నీ పెట్టేసి పేరు పెట్టేసుకుని వీటన్నిటినీ కడుక్కోలేక వీటన్నిటికీ బొట్లు పెట్టి వీటిని శుభ్రం చేసుకోవడం, జీవితం అంతా దానికే అయిపోతే పూజ చేసుకోవడానికి సమయం ఉండదు కదా. తర్వాత ఎవరూ కూడా అందరికీ చెప్పాలి, మనం ఎక్కడికి వెళ్ళినా విగ్రహాలు తీసుకొచ్చి అందరికీ పంచటం, ప్రసాదంతో పాటు ఓ ఫోటో ఓ విగ్రహం ఇస్తూ ఉంటారు. ఏం చేయాలి వాటిని? మన ఇంట్లో ఇప్పటికే ఉన్నాయి. కాశీ వెళ్ళారు, విశ్వనాథుడు ఉన్నాడు మన ఇంట్లో, శివలింగం ఉంది, ఇంకేదో ఉంది. ఓ 10 మంది వెళ్ళిన వాళ్ళందరూ తలోటి తెచ్చి నాకు ఇస్తే నేను ఏం చేసుకోవాలి వాటిని? ఏం చేసుకోవచ్చో చెప్తాను. షోకేస్లో పెట్టుకోండి, దేవుడి దగ్గర వద్దు. లేదు ఎవరన్నా కొత్తగా పెళ్ళయ్యి మేము కొత్తగా కాపురం పెట్టుకుంటున్నాం, దేవుడు పెట్టుకోవాలనుకుంటున్నాం, దేవుడి విగ్రహాలు కొనుక్కోవాలనుకుంటున్నాడు, కొనుక్కోకుండా నేను ఇస్తాను, నా ఇంట్లో ఉంది అని చెప్పి ఇవ్వచ్చు. అంతేగాని ఇవన్నీ అనవసరం, 2 3 అనవసరం.
అదేవిధంగా అమ్మా ఇప్పుడు విగ్రహాలు కడిగేటప్పుడు ఏ విధంగా కడగాలంటారు? శుద్ధి చేసేటప్పుడు దానికి ఏదైనా నియమం ఉంటుందమ్మా విగ్రహాలు కడిగేటప్పుడు?
అసలు మడ్డి పట్టకుండా చూడాలమ్మా.
విగ్రహాలు పెట్టుకున్నా ఫోటోలు పెట్టుకున్నా అవి శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. సాధారణంగా వారానికి ఒకసారి వాటిని దులుపుకుంటూ ఉంటారు, దుమ్ము దుట్రా ఉంటే. నిత్యం దులుపుకున్నా తప్పేం లేదు. కానీ వాటిని ఇత్తడి విగ్రహాలు లేక కంచు విగ్రహాలు కనుక అయినట్టయితే వారానికో 15 రోజులకో ఒకసారి చింతపండుతో తోముతారు. పులికాపు అంటారు దాన్ని. పులి అంటే పులదనం కదా, పులికాపు అంటే పులదనంతో, అంటే చింతపండు కానీ నిమ్మకాయ కానీ అట్లాంటివి పెట్టి వాటిని శుభ్రం చేస్తారు. ఎందుకంటే విగ్రహాలు పెట్టుకోవడం చాలా తేలికమ్మ, అది పెద్ద కష్టమైన పని కాదు. కానీ వాటిని మెయింటైన్ చేయడం ఉంది అది చాలా కష్టం.
ఒక్కొక్క ఇంట్లో అయితే 3-4 గంటలు పట్టిద్దాం అవి కడగడానికి.
కడగడానికి చాలా సమయం పడుతుంది. పైగా వాటిల్లో కానీ మకిలి ఉన్నట్టయితే మనం పూజ చేసేటప్పుడు అనుకున్న ఫలితం అనుకున్నట్టుగా రాకపోవచ్చు. అందువల్ల మకిలి లేకుండా వీలైనంత వరకు అవి శుచిగా ఉండేటట్టు. మనం ఒంటి మీద మట్టి ఉంచుకుంటామమ్మ, ఈ చెమట పడితే వెంటనే స్నానం చేద్దాం అనుకుంటున్నాం, ఒంటి మీద ఏమన్నా పడితే తుడిచేసుకుంటాం. అట్లాంటి దేవుడి విగ్రహాలు ఎలా ఉంచుతాం మనం? తప్పనిసరిగా వాటిని వీలైనంత వీధిగా చేసుకోవాలి. దీనికి ఒక నియమం పెట్టుకుంటే బాగుంటుంది మర్చిపోకుండా అని అనుకుంటారు చాలామంది. అట్లా అనుకుని ఏం చేస్తారంటే ఏదో అమావాస్యకో ఎప్పుడో పెట్టుకుంటారు. ప్రతి అమావాస్య తప్పనిసరిగా విగ్రహాలు శుభ్రం చేయడం అని అలా ఏదో ఒక నియమం పెట్టుకుని చేసుకోవచ్చు.
కొంతమంది విగ్రహాలు మొత్తం కడిగిన తర్వాతకి పసుపు నీళ్ళల్లో వేస్తూ ఉంటారమ్మా, విన్నాను అట్లా.
పసుపు నీళ్ళల్లో కాదు కానీ మేము కుంకుడుకాయ నీళ్ళల్లో వేసేవాళ్ళం. మామూలుగా చింతపండు మాకు బూడిద ఇలాంటివి ఉంటాయి కదా, వాటితో తోమి, లేదా ఇప్పుడైతే విమ్ అది వాడుతున్నాం. అలా తోమిన తర్వాత కుంకుడుకాయ రసం తీసి దాంట్లో వేసేస్తే ఒకసారి వచ్చిన మెరుగు మళ్ళీ పోదు
కుంకుడుకాయ నీళ్ళలో వేస్తే.
కుంకుడుకాయ రసంలో. మీరు గమనించినట్టయితే ఎప్పుడన్నా బంగారపు పని చేసే వాళ్ళ దగ్గరికి వెడితే చూస్తే మెరుగు పెట్టమంటే వాళ్ళు దేంతో పెడతారమ్మా?
కుంకుడుకాయలు.
కుంకుడుకాయ నీళ్ళతోనే పెడతారు. మెరుగు తొందరగా పోదు. అంటే దాంట్లో వేసి ఒక ఇది అన్ని కడిగి పడేసేదాకా ఉంచి తర్వాత తీసి శుభ్రంగా బట్టతో తుడిచి కుంకుమ గంధం ఇట్లాంటివి పెట్టుకున్నట్టయితే బాగుంటుంది, అంతే. ఈ పసుపు నీళ్ళల్లో వేయడం గురించి నాకు తెలియదు, ఎప్పుడు వినలేదు నేను.
కొంతమంది ఇంకా విగ్రహాలు మొత్తం కడిగిన తర్వాతకి పసుపు నీళ్ళల్లో వేస్తే తీస్తే అదొకలాంటి కళ విగ్రహాలకి
మెరుపు వస్తుందనా తెలియదు నాకు, తెలిసి ఇదే చేయడం తెలుసు.
అవును.
ఎందుకంటే దీనివల్ల మరింత ఇప్పుడు కుంకుడుకాయ నీళ్ళల్లో వేశాక ఆ కుంకుడుకాయ దాని మీద ఉండదు. కుంకుడుకాయ నీళ్ళల్లోంచి తీసాక మళ్ళీ మామూలు నీళ్ళల్లో ఒకసారి ముంచుతారు, అదేం లేకుండా, కానీ షైనింగ్ ఉంటుంది, చాలా మెరుస్తుంది, మెరుస్తాయి.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.